Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఇది విన్న నీకు ఐదు రోజుల్లో నీకోరిక తీరి నీకు అదృష్టం కలిగేలా చేస్తాను. ఎంతలే అనుకోకుండా తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. గారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ నమ్మకం మాత్రమే కష్టాలను తీర్చే ఒక మందు. ఈ విషయం నీకు తెలుసు, కానీ నీ కష్టం వల్ల నీకున్న బాధ వల్ల వీటిని మర్చిపోతున్నావు. కొన్నిటిని అనుభవించే తీరాలమ్మా. కొన్ని కొన్ని బాధలు, నష్టాలు, కష్టాలు, కొన్ని వేదనలు, సమస్యలు ఇవన్నీ జీవితంలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ వాటిని నేను తట్టుకోలేను అంటే ఎలా చెప్పు? జీవిత కష్ట సమస్యలను చూసి భయపడవద్దు. నీకు ఉన్న బాధ్యతను మాత్రమే నిర్వహించు. నీకే బాధ్యత అయితే భగవంతుడు అప్పగిస్తాడో నీకున్న బాధ్యతను నిర్వహించు. నీకైనా ఆ మంచి రోజు తప్పకుండా వచ్చి నీకు తగ్గ ఫలితం తప్పకుండా వస్తుంది. నా మాట విన్న నీకు ఐదు రోజులలో ఒక మంచి సంఘటన కూడా జరిగిపోతుంది. నీకు మంచి చేయటానికే నీ దగ్గర నేనుంటాను తల్లి. ఎప్పుడు కూడా నీ వెంటనే ఉంటాను. నిన్ను మంచిగా గొప్పగా బతికే వారికి కష్టాలు రాకుండా ఉండవు. అంతేకాకుండా కష్టాలను అనుభవించే వారికి అవి శాశ్వతంగా కూడా ఉండదు. అందుకు కర్మ ఫలితాలు మాత్రమే కారణం. దేనికి కూడా మనసు యొక్క బలాన్ని కోల్పోవద్దు. నీ మనోబలాన్ని పెంచుకో. ఎప్పుడు కూడా జరిగిపోయిన కాలాన్ని తలుచుకొని కృంగిపోవద్దు తల్లి. నువ్వు కృంగిపోయినప్పుడు నీ పనులు ఎలా ముందుకు సాగుతాయి చెప్పు? అదే నీకు బలహీనతై నువ్వు కృంగిపోతావు. అది నీ ఎదుగుదలకి చాలా అవరోధం అయిపోతుంది. నీ బలహీనత వల్ల నువ్వు కింద పడిపోతావు. నువ్వు చెయ్యాలి అనుకున్నది చెయ్యలేకపోతావు. ఇది కాలకట్టాయం తల్లి. ఇదే జీవిత సత్యం కూడా. ఇది తెలుసుకోవాలి బిడ్డ. నువ్వు నువ్వుగా విమర్శనం చేయకూడదు. నువ్వుగా పెద్దది చేసుకోకూడదు. నువ్వుగా మాట్లాడి ఏదైనా సరే నువ్వే తెలుసుకోవాలి. నువ్వు కష్టకాలంలో ఉన్నా, నువ్వు ఏదైనా మన భ్రాంతిలో ఉన్నా నిన్ను క్రిందకు లాగేవారు కాచుకొని కూర్చో ఉంటారు. అలాంటి సమయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త వహించి నువ్వు ఏం చేయాలి, నువ్వు ఏమనుకుంటున్నావు అవి చెయ్యాలి. అశ్రద్ధ అనేది చూపకుండా కృంగిపోయి కొంచెం కూడా నీ నీరసాన్ని ప్రదర్శించకుండా చేసుకోవాలి. ఆ సమయంలో కొంచెం జాగ్రత్త పడ్డావు అంటే నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటావో అది తప్పకుండా చేయగలిగే సామర్థ్యం నీకొస్తుంది. ఆ పట్టుదలను నువ్వు పెంచుకోవాలి. నీ జీవితంలో గందరగోళంలో ఉన్నప్పుడు నీడ కూడా నీకు దాక్కుంటుంది. నిన్ను నువ్వు ఎక్కడ దాన్ని సాయం అడుగుతావేమోనని దాక్కుంటుంది తల్లి. కాబట్టి ఒకరి దగ్గర సాయం అడగాలి అన్న ఆలోచనే నువ్వు మానుకో. నీ దగ్గర రావటానికి ఆలోచిస్తున్న నీ నీడ నువ్వు ఎప్పుడైతే మంచి స్థాయికి వెళ్ళి సంతోషంగా ఉంటావో అప్పుడే నీ దగ్గరకు వస్తుంది. అలాంటి సందర్భాన్ని నువ్వు ఏర్పరచుకో. అలాంటి సందర్భం కోసం ఓపికగా ఉండు, నమ్మకంగా ఉండు, ధైర్యాన్ని కోల్పోవద్దు. ఓపిక, నమ్మకం ఎక్కడుంటే విజయం అక్కడ ఉంటుందని నేను చెప్పాను కదా. నీకు ఆడంబరమైన పూజలు, వ్రతాలు ఏం అవసరం లేదు బిడ్డ నాకు. నువ్వు నీ దగ్గర నుంచి నేను ఎలాంటి ఖరీదైన పూజలు నేను అందుకోవటానికి సిద్ధంగా లేను. ఎందువల్లంటే నీలోని భక్తి, ప్రేమ, నాపై ఉన్న నమ్మకం, నేను చెప్పిన మాటలపై నీకున్న విశ్వాసం, ఇవి మాత్రమే నాకు చాలు. ఇవి ఉంటే నిన్ను నా బిడ్డగా నేను ఎప్పుడూ నీకు అండగా ఉంటాను. నిన్ను నా బిడ్డగా నేను స్వీకరించి నీకు అండగా ఉంటాను. అసలైన నిజాయితీ, భక్తి, నమ్మకం నాకు ఉంటే చాలు తల్లి. నీ కోరికలు, నీ ఆశలు తీర్చటానికి నేను ఎప్పుడూ తయారుగా ఉంటాను. నీకు ఉన్న కోరికలు అవన్నీ తీరడానికి ఎలా తీర్చాలని నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాను. నా దగ్గర నుంచి ఫలితం పొందటానికి నువ్వు తాపత్రయపడుతున్నావు కదా, తప్పకుండా నా అనుగ్రహం పొందడం తథ్యం బిడ్డ. తప్పక ఈ సాయి అనుగ్రహం నీకుంటుంది. మనసుని కట్టుబాటు చేసుకో, అన్నిటినీ కట్టుబాటు చేసుకో. నా లీల నువ్వు నువ్వే చూస్తావు, అందుకు గల ఫలితం పొందుతావు. అలాంటప్పుడు ఎందుకు ఇంత గాబరా పడిపోయి బాధపడిపోతావు? ఎంతో అలజడి అలజడి పొంది నీ మనసును నువ్వే కష్టపెట్టుకుంటావు చెప్పు. నీ జీవితంలో నువ్వు గెలుస్తావు అని నేను ఒక పక్క చెబుతున్నా, నీకున్న ఆందోళన వల్ల దాన్ని మర్చిపోయి నీ మనసును గాయపరుచుకుంటున్నావు. నీకైన సంతోషాన్ని నువ్వే పోగొట్టుకుంటున్నావు. నీకు సంతోషం నేను ఇస్తాను, నువ్వు దాన్ని స్వాగతించు. నీ కోసం ప్రశాంతత నీ బాబా కల్పిస్తాను, నువ్వు దాన్ని అందుకో. నా మీద భక్తి వల్ల నిజంగా నువ్వు నా బిడ్డవయ్యావు. ఇది అక్షరాలా నిజం. నీకు కలిగిన బాధని అంతటినీ అనుభవించేశావు కదా. ఇక రాబోయేదంతా ఆనందమే. ఇక రావలసిన ఆనందాన్ని అనుభవించు. ఆ అనుభవించటానికి నువ్వు సిద్ధంగా ఉండు. నా బిడ్డకు అంతా మంచి జరిగేలా నేను చూస్తాను తల్లి. నీకు రాబోయే ఐదు రోజుల్లో అంటే గురువారం లోపల నువ్వు కోరుకున్న కోరికకు తీరే ఒక మంచి శుభవార్త వింటావు. నీ కోరిక తప్పక తీరుతుంది. ఈ సాయి ఆశీర్వాదం నీకుండి నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. నీకు సంతోషం నిండుగా ఉంటుందమ్మా. ఈ సాయి మాట ఎప్పుడూ సత్యం కాదు. వేచి ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.